ఈరోజు కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లో ఉండి ఇక్కడ తెలంగాణలో వారికి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు ఒక నేషనల్లో ప్రపంచంలో అతిపెద్ద పార్టీ ఆఫీసుల మీదకి నిరసన కార్యక్రమంలో భాగంగా అటాక్ చేస్తామని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? దాన్ని మేము ఊరుకో ఊరికే ఊరుకోం, ఇక్కడ దానికి వస్తే కదా మీకు చూపిస్తాం ఏంది. అందుకే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఏ ఒక్కడు కూడా ఒక్కడు కూడా వంద మందితో సమానం అని తెలియజేస్తానికి ఇక్కడ అందరు కూడా ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్? మీకు ఒకవేళ డెక్కన్ హెరాల్డ్ ఇష్యూలో మీకు నచ్చకుంటే మీరు నిరసన తెలిపే విధానాలు ఉంటాయి. అంతేగాని ఒక పార్టీ ఆఫీస్ మీకు వస్తే మాత్రం ఎవరు కూడా సహించరు. ప్రజలు గమనిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ ముట్టడి కోసం వస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈనాడు అది చాతగాని ప్రభుత్వం అని ఈ ముట్టడితోటి తెలియజేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో రకాల సమస్యలకు సమాధానం చెప్పడం చేతకాదు, కానీ ఈనాడు భారతీయ జనతా పార్టీ అంట వాళ్ళ మీద కేసులు పెట్టిందనే ఆలోచనతోటి ఈ ముట్టడి చేయడం అనేది నిజంగా చాలా నీచమైన చర్యగా భావిస్తూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా నమ్మి ఓట్లు వేసి రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీలు నెరవేర్చడం చేతగాని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ముట్టడి చేసే అర్హత ఏ విధంగా ఉందని నేను ఈనాడు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాము. మీకు చేతనైతే, నిజంగా మీకు చేతనైన పాలనే అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు, అంతే తప్ప చేతగాని వాళ్ళలాగా భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ముట్టడి చేయడం సమంజసం కాదని తెలియజేస్తా ఉన్నా.
పంపడం జరిగింది. కానీ మా బీజేపీ కార్యకర్తలు చూసి కాంగ్రెస్ ఎన్ఎస్ఆర్ కార్యకర్తలు వాళ్ళకి దమ్ముంటే మేము ఈయన రమ్మనం, వెయ్యి మంది వస్తారా, రెండు వేల మంది వస్తారా, మేము రెండు రెండు వందల మంది ఉన్నాం, వాళ్ళకి రెండు వేల మంది రమ్మని మేము ఛాలెంజ్ చేస్తాం. వాళ్ళకుంటే
డబ్బు లేదు అన్న, డబ్బు లేదు. జూబ్లీ ఎలక్షన్ మేము ఆ రోజే చెప్పినాం,
ఇటాలీ ఇటాలీ దేశం పుట్టిన కుక్కలు ఇటాలీ దేశంలో
అన్న ఒక నిమిషం, మేము ఆ రోజే చెప్పినాం, మేము ఆ రోజే స్పష్టంగా చెప్పినాం, జూబ్లీహిల్స్ గెలవగానే వాళ్ళు రౌడీజం స్టార్ట్ చేస్తారన్నారు. జూబ్లీహిల్స్ గెలవగానే వాళ్ళు రౌడీజం స్టార్ట్ చేసిర్రు. ఇది ఇది నిదర్శనం. చూస్తురా, ఒక్కొక్క బీజేపీ కార్యకర్త వంద మందికి సమానం. కాంగ్రెస్ వాళ్ళ.
ఒక్కొక్క బీజేపీ కార్యకర్త రామునితో సమానం, హనుమంతునితో సమానం. వాళ్ళకి ఇప్పుడు కూడా మేము పోయి గాంధీ భవన్ కూడా బుద్ధి చెప్పేసి వస్తాం. వాళ్ళు ఏమో అనుకుంటారు, జూబ్లీహిల్స్ గెలవగానే సర్పంచ్ సీట్లు గెలవగానే కళ్ళు నెక్కి నెత్తికెక్కినా అనుకుంటా.
మేము క్రమశిక్షణతో ఉండాలని ఉన్నాము, ఓపికతో ఉన్నాం. క్రమశిక్షణకి ఇట్లా వాళ్ళు పాడు చేసుకున్నామంటే మేము వాళ్ళ లెక్క ఒక్కడు కూడా కనిపించాడు. బీజేపీ అంటే క్రమశిక్షణ మరో పేరు. సరే, ఎడికి పంపిస్తుంది.
పార్టీ కార్యకర్తలు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద దాడులు పంపుతా ఉన్నారు. ఇవాళ గాంధీ భవన్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీజేపీ ఆఫీస్ మీద దాడి చేయడానికి వచ్చిర్రు. వేలాది మందిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇవాళ ఇక్కడ మేము పార్టీ ఆఫీస్ కు రక్షణగా ఉన్నాం. పోలీసు వాళ్ళు రక్షణ కల్పించాలని ఇవాళ మాకు వస్తే తప్పకుండా వాళ్లకు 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 దాడులు ప్రతి దాడులు తప్పవని రాధా భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తా ఉన్నది. అవినీతి కాంగ్రెస్, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మీద కేసులు పెట్టిరని ఉద్దేశం దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆఫీసుల మీద దాడులకు పాల్పడతా ఉన్నారు. ఇవాళ ఆఫీసులకు ధ్వంసం చేయాలని ప్రయత్నిస్తా ఉన్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మీకు బుద్ధి జ్ఞానం ఉంటే ఇలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళ మీద కేసులు పెట్టొద్దు, ఇది భయపెట్టడమే అని మేము భావిస్తా ఉన్నాము. వాళ్ళు వస్తే ప్రతి దాడులు తప్పకుండా చేస్తామని వాళ్ళ కార్యకర్తలము, భారతీయ జనతా పార్టీ అందరం కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మేము రక్షణగా ఉన్నాము. వాళ్ళు దాడులకు వస్తే ప్రతి దాడులు తప్పవని భారతీయ జనతా పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తా ఉన్నది.